తెలుగుదేశంకు దక్కిన పులివెందుల జెడ్పీటీసీ, డిపాజిట్ కోల్పోయిన వైసీపీ. సూపర్ సిక్స్కు దక్కిన గౌరవం. సూపర్ సిక్స్ దెబ్బకు చెల్లా చెదరైన వైసీపీ క్యాడర్, ఏకపక్షంగా మారిపోయిన పోలింగ్. పోలైన ఓట్లలో టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గారికి 6735 ఓట్లు రాగా, వైసీపీ అభ్యర్థి తుమ్మల హేమంత్ కుమార్ గారికి 683 ఓట్లు మాత్రమే పోలై డిపాజిట్ కోల్పోయారు. సూపర్ సిక్స్ దెబ్బ, తొలి దెబ్బ పులివెందులలో తగిలింది. సూపర్ సిక్స్ వృద్ధులకు 4000 పెంచి 3000 రూపాయలు అరియర్స్ రూపంలో ఇచ్చి ఘన విజయం సాధించింది పులివెందుల జెడ్పీటీసీ. రెండవది తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి 15,000 చొప్పున బ్యాంకులో వేసి వైసీపీ ఓట్లను, వైసీపీ క్యాడర్ను చెల్లా చెదరు చేసి టీడీపీ కైవసం చేసుకున్న పులివెందుల జెడ్పీటీసీ. డిపాజిట్ కోల్పోయిన వైసీపీ. టీడీపీ ఎలక్షన్ ప్లాన్ అమోఘం. అసలు క్యాడర్ ఎంత అవసరమో ఇప్పుడు వైసీపీకి తెలిసొచ్చింది. సూపర్ సిక్స్ని నమ్మిన ఓటర్లు ఇంకేముంది, గుద్దుడే గుద్దుడు. సూపర్ సిక్స్ దెబ్బకు గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు. సైకిల్ గుర్తుపై గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు.